ఒక విషయం మనం అందరం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఇవన్నీ కూడా డ్రామా కంపెనీలు. మనం చూస్తున్నాం ఎన్ని డ్రామాలు, ఇందాకే చెప్పారు డ్రామాలని. వీటిలో ఈ జగన్ రెడ్డి ఆడే డ్రామాల్లో భాగంగానే vijayawada mp అవ్వచ్చు, రోజా అవ్వచ్చు, ఇంకా ఎవరైనా అవ్వచ్చు, వీళ్ళందరూ అవినీతి కూడా త్వరలోనే బయటపడుతుంది. ఆట ఆడుకుందాం ఏంటో తెలిసిపోద్ది. ఇంకా మిగతా వాళ్ళ అవినీతి కూడా బయటపడుతుంది. వీళ్ళందరూ కూడా ఏదో ఒకటి కుళ్ళు, ఒకళ్ళకి రాష్ట్రాభివృద్ధి అవసరం లేదు, ఒకళ్ళకి రాజకీయ అభివృద్ధి, రాజకీయ విద్వేషాలు అవసరం. నేను అందరినీ కోరేది ఏమిటే, మీకు జగన్ రెడ్డి, నీకు నీ ఉల్ఫా బ్యాచ్కి నా మీద ఏదన్నా రాజకీయంగా చేయాలంటే నా మీద చేయి రాజకీయంగా, అంతేగాని పెట్టుబడిదారుల్ని అడ్డు పెట్టుకుని నా మీద బురద జల్లి వాళ్ళని ఏదో భయపెట్టాలని ఆలోచించొద్దు. మా ప్రభుత్వం ఇటువంటి వాటిని అందరినీ హెచ్చరిస్తున్నా, నువ్వు రాజకీయంగా ఎదుర్కొనాలంటే నీ ఉల్ఫా బ్యాచ్తో నన్ను ఎదుర్కో, నా మీద ఈ అభాండాలు, అంతేగాని వచ్చేవారి మీద పెట్టుబడిదారుల మీద అభాండాలు వేయొద్దని తెలియజేసుకుంటున్నాను.